జై మైనారిటీ సోదరులకు. కానీ ఏంటండి, టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి మైనారిటీ సోదరుల రిజర్వేషన్ తీసేస్తారా? ఎంత ఘాతుకానికి పాల్పడుతున్నారు మీరు. మైనారిటీ సోదరులు మన ఇండియాలో అత్యున్నతమైనటువంటి మెకానిజం తెలిసినటువంటి వాళ్ళు, దమ్ముగల వాళ్ళు. అటువంటి వారికి మీ మూడు పార్టీలు కలిసి ముస్లిం సోదరుల యొక్క రిజర్వేషన్స్ రద్దు చేసేస్తానని నిన్న ప్రకటించారే. అమిత్ షా గారు సమక్షంలో ఎంత అన్యాయం చేస్తున్నారు. ముస్లిం సోదరులు ఎంతో కష్టజీవులు. అన్నిటిలోనూ ప్రాధాన్యత ఉన్నటువంటి ముస్లిం సోదరులకు ఈ అన్యాయం జరిగితే బీసీల తరపున, ఎస్సీలు, ఎస్టీల తరపున మేమందరం కూడా ఉద్యమం చేపడతాం. గుర్తెరగండి, ముస్లిం సోదరులకు అన్యాయం జరిగితే మేము ఒప్పుకోం. ఆంధ్రప్రదేశ్లో ముస్లింలకు ప్రథమ స్థానం ఉంది. ముస్లిం సోదరుడు చాలా మంచివాళ్ళు, అన్ని రంగాల్లో కూడా ఉంటారు. అటువంటి ముస్లింలకు రిజర్వేషన్స్ రద్దు చేస్తామని సిగ్గు లేకుండా చెప్పుకుంటున్న మీ పార్టీలకు గుణపాఠం చెప్తారు ముస్లింలు. ఏంటో అనుకుంటున్నారేమో, అర్థం చేసుకోండి. ముస్లిం సోదరుడారా, భయపడొద్దు, మేము మీకున్నాం, మేము మీతోటే ఉంటాం. మన క్యాస్ట్లో ఎవరికి అన్యాయం జరిగినా మనం ఒప్పుకోవద్దు నాయన. ముస్లిం సోదరుడు జై. ముస్లిం సోదరులకు, ముస్లిం ఆడపడుచులకు, ముస్లిం అన్నదమ్ములకు, అందరు వ్యాపారస్తులకు మనస్ఫూర్తిగా బీసీ నేత మోర్ రామరాజునే మీ తరపునే నేనుంటాను. మా బీసీ వర్గాలు, ఎస్సీ వర్గాలు, ఎస్టీ వర్గాలు అన్నీ మీ వైపునే ఉంటాయి. ఇది రామరాజు చెబుతున్నటువంటి మాట, శపథం. జై జగన్.